స్టేజ్ మీదకి సింపుల్గా నడిచి వస్తాను సార్ అన్నారు కుదరదు అన్నారు చూశారుగా ఎంట్రీ ఎలా ప్లాన్ చేశారు సరే సార్ సింపుల్గా నా స్టైల్లో ఒక బులుగు చొక్కా వేసుకొని ఎవెంట్కి వస్తాను కుదరదు అన్నారు చూశారుగా డ్రెస్సింగ్ ఎలా సెట్ చేశారు అదేంటండి గుండీలు లేవు ఒక రెండు మూడు బటన్స్ అన్నాను కుదరదు అన్నారు స్టైల్ ఇంతేనమ్మా అంట ఇంకా నయం చొక్కా లేకుండా రమ్మన్లా నెక్స్ట్ అదేనేమో ఇదంతా మీకోసమే మీరందరూ ఓపిక మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్